సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
వందల కోట్ల బడ్జెట్తో సినిమా తీసినా, లక్షల బడ్జెట్తో సినిమా తీసినా ఈ రోజుల్లో ఒక సినిమా ఆడటానికి కారణాలు ఏంటి అంటే ఎవరైనా సరే ఫస్ట్ చెప్పేది ఒకటే మాట, కంటెంట్. ఇక కంటెంట్ కంటెంట్ కంటెంట్. స్టార్ పవర్ని లీడ్ చేసేది కంటెంట్ మాత్రమే. మంచి స్టోరీ, స్క్రీన్ ప్లే, దానికి తగ్గ క్యారెక్టర్లు కుదిరి ఎమోషన్స్ పండితే, దానికి మంచి మ్యూజిక్ తోడైతే ఇక ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద మాయాజాలం సృష్టిస్తోంది. అలాంటి కంటెంట్ ఉన్న సినిమా గురించే మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు కని విని ఎరుగని రీతిలో గుజరాతీ సినీ ఇండస్ట్రీలో ఒక రికార్డు క్రియేట్ అవుతుంది. For the first time Gujarati film industry వంద కోట్ల క్లబ్ని అందుకోబోతుంది. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఏడు వారాల్లో డెబ్బై కోట్లు సంపాదించిన ఈ సినిమా పేరు లాలో శ్రీకృష్ణ సదా సహాయతే. ఇక ఈ సినిమా పది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున విడుదలైంది. ఈ సినిమా విడుదలైన తర్వాత కూడా చాలా గుజరాతీ సినిమాలు వచ్చి వెళ్ళిపోయాయి. కానీ లాలో అన్స్టాపబుల్గా అద్భుత వసూళ్లను ముందుకు సాగుతోంది. కానీ నిజానికి ఈ సినిమా మొదటి వారంలో కేవలం లక్షల్లోనే వసూళ్లు చేసింది. కానీ మూడు నాలుగు వారాల వరకు కూడా ఇదే పరిస్థితి. కానీ నాలుగో వారంలో అసలు కథ మొదలైంది. మంచి పబ్లిక్ టాక్తో ఈ సినిమా నెమ్మదిగా కలెక్షన్లు పెరగడం స్టార్ట్ అయిపోయాయి. అలా బాక్సాఫీస్ వద్ద ఊపందుకున్న ఈ గుజరాతీ సినిమా చరిత్ర రికార్డులను బద్దలు కొడుతోంది. ఇక లాలో కృష్ణ సదా సహాయతే ఇప్పుడు గుజరాతీ సినీ చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా నిలిచింది. లాలో సినిమా రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన చాల్ జీవి లయే సినిమా సాధించిన యాభై కోట్ల వసూళ్లు రికార్డును బ్రేక్ చేసింది. లాలో గుజరాతీ బాక్సాఫీస్ వద్ద యాభై రెండు కోట్ల రికార్డును అధిగమించింది. గుజరాతీ బాక్సాఫీస్ వద్ద లాలో సినిమా కలెక్షన్స్ ని పరిశీలిస్తే మొదటి వారంలో కేవలం ముప్పై ఐదు లక్షలు మాత్రమే రాగా రెండో వారంలో అరవై ఐదు లక్షలు వసూళ్లు చేసింది. ఇక మూడో వారంలో చూసుకుంటే ఒక కోటి కంటే ఎక్కువ సంపాదించింది. ఇక నాలుగో వారంలో పది కోట్లు వసూలైంది. ఇక ఐదో వారంలో లాలో సినిమా మరొక రికార్డును బద్దలు కొట్టి ఏకంగా నలభై కోట్లు కొల్లగొట్టింది. కేవలం ఏడు రోజుల్లోనే నలభై కోట్లు. ఇది నిజంగా హిందీ సినిమా వసూళ్ల కంటే కూడా ఎక్కువ. అంటే సినిమా మూడు వారాల్లో నెమ్మదిగా కొనసాగినా కూడా నాలుగో వారం తర్వాత కృష్ణుడి ఆశీస్సులు పొంది కోట్లు కొల్లగొట్టిందని ట్రేడ్ విశ్లేషిస్తోంది. ఇక ఐదు వారాల్లో యాభై రెండు కోట్లకు పైగా వసూలు చేసింది. లాలో కృష్ణ సదా సహాయతే గుజరాతీలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా నిలిచింది. ఇక ఇప్పుడు ఏడో వారంలో డెబ్బై కోట్లు వసూలు చేసిందని కథనాలొచ్చాయి. ఇక ఆ తర్వాత కూడా ఇది అన్స్టాపబుల్గా ముందుకు సాగుతోంది. ఇది నెమ్మదిగా వసూళ్లను పెంచుకుంటూ వంద కోట్లు వసూళ్ల దిశగా సాగుతోందని గుజరాతీ మీడియా కథనాలు ప్రచురించింది.
Lalo Krishna Sada Sahaayate సినిమాను నిర్మించడానికి నిర్మాతలు చాలా రిస్కులే చేయాల్సి వచ్చింది. కేవలం ఒక కోటి బడ్జెట్తో నిర్మించిన ఈ గుజరాతీ సినిమా ఐదు వారాల్లో యాభై కోట్ల మార్కును దాటుతుందని నిర్మాతలు కలలో కూడా ఊహించలేరు. ఇక ప్రభుత్వం లాలో సినిమాను పన్ను మినహాయింపులు ఇవ్వకపోయినా కూడా ఇప్పుడు ఈ చిత్రం అద్భుత లాభాలను అందించడానికి కృష్ణుడే సహకరించాడని గుజరాతీ మీడియా కథనాలు ప్రచురిస్తోంది. ఈ సినిమాకి అంకిత్ సఖియా దర్శకత్వం వహించారు. ఇది హిందీ సహా దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదలకు సిద్ధమవుతుంది. ఇంతకీ ఇన్ని కలెక్షన్లు వసూలు చేసేంతగా ఈ సినిమాలో అంతగా ఏముంది అనుకుంటున్నారు కదా? కథ పరంగా చూస్తే చాలా చిన్నదే, కానీ ఇంపాక్ట్ చాలా పెద్దది. ఒక ఆటో రిక్షా డ్రైవర్ తన జీవితంలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి దిగులుగా ఉంటాడు. అతడు ఒకసారి ఒంటరిగా ఫామ్ హౌస్లో చిక్కుకుపోయిన క్రమంలో అతడిని అక్కడ శ్రీకృష్ణుడి లీలలు ఆవిష్కృతమవుతాయి. ఇక ఆ తర్వాత అతడిలో ఎలాంటి మార్పు వచ్చింది అన్నదే ఈ సినిమా మెయిన్ స్టోరీ. ఇక దీనిని టెక్నికల్గా స్క్రీన్పై ఆవిష్కరించిన విధానం జనానికి బాగా కనెక్ట్ అవుతుంది. అందుకే మునుపెన్నడూ చూడని పైసా వసూలతో రికార్డులు బద్దలు కొడుతోంది. చూశారుగా, కంటెంట్ సరిగ్గా ఉంటే చిన్న సినిమా పెద్ద సినిమా అనే తేడా లేకుండా సినిమాను హిట్ చేయడంలో ఆడియన్స్ ఎప్పుడూ మన ముందుంటారు. ఇక ఇంతకీ మీరే సినిమా చూసినట్లయితే కనుక మీకెలా అనిపించిందో కింద కమెంట్ చేసి చెప్పండి.